మంత్రిని కలిసి విజ్ఞాపన పత్రం ఇచ్చాం. ప్రతి ఎమ్మెల్యేని కలిసి విజ్ఞాన పత్రం విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఎవరి ఎక్కడ కలిస్తే వీలు దొరికితే అక్కడ కలిసినటువంటి వాళ్ళందరికీ విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయండి, కార్పొరేషన్ వ్యవస్థను అమలు చేయండి, అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో ఆ వేతనాన్ని కల్పించండి. మా ఉద్యోగాల్ని రెగ్యులరైజ్ చేయమని కూడా అడగలేదు మేము. ఎందుకు అంటే కనీసం వ్యవస్థ ఏజెన్సీ వ్యవస్థ పోతే సమాన పనికి సమాన వేతనం వస్తే ఇక అదే ఒక భాగ్యంగా, అదే ఒక అదృష్టంగా భావించి మేము అదే డిమాండ్ పెట్టాం. అదే డిమాండ్తో ప్రభుత్వాన్ని అడిగాం. అయినా చూస్తాం, ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, అది అమలు చేపిస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ సమస్యకు పరిష్కారం అయితే కనపడట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇక నుంచి ఇక ముందు ఇటువంటి హత్య ఆత్మహత్యలు జరగకుండా ఉండాలి అంటే ఈ ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని అందరికీ కాంట్రాక్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు కానీ, అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థలో పనిచేసేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తారని, న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి ఆశాభావంతో మేము ఎదురు చూస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు జరిగినటువంటి ఈ ఆత్మహత్యకు పూనుకోబడ్డటువంటి సోమిరెడ్డి గారి ఏదైతే బలవంతం మరణం ఉందో ఇది ప్రభుత్వ హత్యే కాబట్టి ప్రభుత్వమే తక్షణం వారి కుటుంబంలో ఒకరికి ఉపాధి అవకాశాలు కల్పించి ఉద్యోగాన్ని ఇవ్వాలని, అంతేకాకుండా వారి కుటుంబానికి ఒక పది లక్షల రూపాయల ఎక్స్రే ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఇవ్వకపోతే ఇక ముందు ముందు కనుక ఇటువంటి కనుక జరిగితే ఈ ప్రజాప్రభుత్వం మాత్రం సక్రమంగా నడవదు అని చెప్పి మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.